మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మొహమ్మద్ అలీ కిక్ బాక్సర్ జీవితం గురించి, ఆయన యొక్క దృఢ సంకల్పం, ఆయన సాధించిన విజయం, అలాంటి విజయాల గురించి, ఆయన ఎలా అయితే సాధించాడో అవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మిత్రులారా. ఓకే, మొహమ్మద్ అలీ ఒక కిక్ బాక్సర్. ఆయన యొక్క జీవితం చాలామందికి ఒక ప్రేరణగా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. అతని యొక్క మాటలు, అతని యొక్క విజయం వెనుక గల ధైర్యము, అతని యొక్క ప్రావీణ్యాన్ని చోటు చేసుకుంటాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు మిత్రులారా. అతను ఏం చెప్తారు అంటే, నా పేరు మహమ్మద్ అలీ, నేను ప్రపంచంలోనే గొప్ప ఆటగాన్ని ఎలా అయ్యాను అనే దాని గురించి మీకు వివరిస్తాను అని చెప్తాడండి. అలాగే ఆయన మాటల్లోనే విందాం, ఆయన ఏం చెప్పాడో చూద్దాం. భయపడడం నాకు తెలియదు. ఎస్, నేను విజయం సాధించడానికి నా జీవితంలో నేను ప్రపంచంలోనే గొప్ప ఆటగాన్ని ఎలా అయ్యానంటే భయపడడం నాకు తెలియదు. నేను నా జీవితంలో ఎన్నో మ్యాచ్లు ఓడినట్లు అనిపించడం లేదు. చాలా గెలిచాను, అన్నీ ఉన్నాయి, కానీ ఎన్నో మ్యాచ్లు ఓడిపోయినట్లు నాకు అనిపించడం లేదు. ఎందుకంటే అవి నాకు నిజమైన గెలుపు అని గెలుపుగా పాఠాలు ఇచ్చాయని చెప్పేసి మహమ్మద్ అలీ గారు చెప్తారండి. ఒకవేళ నేను ఓడిపోయినట్లయితే ఆ మ్యాచ్ను నేను ఓటమిగా ఒప్పుకోలేదు, దాని నుండి ఒక పాఠంగా నేర్చుకున్నాను అంటాడండి. అలాగే మోటివేషన్ అంటే అభిమానుల చిరునవ్వు కోసం కాదండి. మోటివేషన్ అంటే అభిమానుల చిరునవ్వు కోసం కాదండి. మన మీద మన నమ్మకమే మనల్ని మోటివేటెడ్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఇది మన యొక్క యుక్తి కోసం, సంకల్పం కోసం, మన లక్ష్యం కోసం. విజయం అనేది మన నమ్మకం నుండి మొదలవుతుందని నమ్మండి అని చెప్పేసి మహమ్మద్ అలీ చెప్తారండి. I am the greatest boxer అని చెప్పి నేను ప్రతిసారి అనుకునేవాడిని. అలాగే మీరు అనుకోండి, అలాగే మీరు కూడా అనుకోండి. మీరు ఏదైతే సెక్టర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో దానికి I am the greatest అని యాడ్ చేసి దాని తర్వాత మీరు ఎందులో ఏ సెక్టర్లో సక్సెస్ కావాలనుకుంటున్నారో దాన్ని పెట్టండి. అలా రోజు ఒక 10 టైమ్స్ అన్ని చూడండి, మీకు మార్పు జీవితంలో ఖచ్చితంగా మార్పు కనిపిస్తుందండి. అలా నేను ప్రతిసారి అనేవాడిని అండి. ఓకే, నేను ఒక గేమ్ ఆడేటప్పుడు ప్రతిసారి నేను ఇలా అనుకునేవాడిని అండి. అలాగే ప్రతిరోజు చెప్పుకునేవాడిని. మిత్రులారా, మీరు విజయం సాధించాలంటే ముందుగా మీ మీద మీకు నమ్మకం వచ్చాకే మీరు విజయం సాధిస్తారని గుర్తుపెట్టుకోండి. మీరు నిజంగా గొప్పవారిగా మారుతారని గుర్తుంచుకోండి. నా ఒళ్ళు మిత్రులారా, నేను బాక్సింగ్ ఆడేటప్పుడు నా ఒళ్ళు లేత గాలిలా తేలుతుండేది. మనం ఏదైనా సాధించాలన్నప్పుడు లేత గాలి అంటే మనకు ఉత్సాహంగా పనిచేయాలి, అప్పుడే మనకు అలా జరుగుతూ ఉంటుంది my dear friends. అలా జరగాలి అంటే బర్నింగ్ డిజైర్ ఉంటేనే అది జరుగుతుందండి. అంటే మన యొక్క లక్ష్యం మీద పట్టుండాలి, సాధించాలనే తపన ఉన్నప్పుడు మాత్రమే అలా జరుగుతూ ఉంటుంది my dear friends.
బర్నింగ్ డిజైర్ అంటే ఏంటి? బర్నింగ్ డిజైర్ అంటే లోపల యొక్క కాంక్ష, మన యొక్క కాంక్ష. ఆ కాంక్షనే మనల్ని ముందుకు తీసుకెళ్తాను గుర్తుంచుకోండి మిత్రులారా. మొహమ్మద్ అలీ మీ మనసులో మీరు ముందుగా విజయం సాధించాలనుకున్నప్పుడు మాత్రమే మీరు విజయాన్ని సాధించగలుగుతారు, ఆనందించగలుగుతారు అని గుర్తుపెట్టుకోండి అని చెప్తాడండి. మీ మనసులో నేను విజయం సాధించగలను అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడే మీరు విజయం సాధించగలుగుతారు, ఆనందించగలుగుతారు. అలా కాకుండా నా అపోనెంట్ చాలా టఫ్గా ఉన్నాడు, నేను ఓడిపోతానేమో అని మీరు ఆటకు ముందే అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఆ ఆటలో ఓడిపోతారు. అంటే జీవితం అనే రంగంలో కూడా ఓడిపోయే అవకాశం ఉంది అని చెప్పేసి మొహమ్మద్ అలీ చెప్తున్నాడండి. అలాగే my dear friends, మీ యొక్క ప్రయత్నం, మీ యొక్క పెన్ను ప్రయత్నం కసితో మీ యొక్క మనసులోని భయాన్ని జయించాలండి. ఎస్, అలాంటి భయం కనుక మీకు వస్తే, నేను ఓడిపోతానేమో భయం కనుక మీలో ఉంటే, మీ మనసులో ఉంటే, మీరు ఒక పెన్ను ప్రయత్నంతో కసితో మనసులోని భయాన్ని జయించాలి. Yes, I can, I do it, నేను I'm the victor, I'm the greatest person in world అని అనుకోవాలి my dear friends. ప్రతి యుద్ధంలో ఆనందం ఉండకూడదండి. ప్రతి యుద్ధంలో ఆనందం ఉండకూడదు, కానీ ప్రతి గెలుపులో మాత్రం గొప్ప ఆనందం ఉండాలండి. ప్రతి యుద్ధంలో ఆనందం ఉండదు కావచ్చు, కానీ ప్రతి గెలుపులో మాత్రం గొప్ప ఆనందం ఉంటుంది, ఉండాలి my dear friends. ఇంకొన్నిసార్లు నేను సిగ్గుపడనండి, ఎందుకంటే ఎదుటివారు ముందు ఉన్నతంగా ఉంటారేమో, నాకంటే ఎక్కువ ఆడతారేమో, నన్ను ఓడగొడతారేమో అని నేను వాళ్ళ ముందు ఒకవేళ ఓడిపోయినా కూడా సిగ్గుపడినానండి. వాళ్ళ ప్రయత్నం వాళ్ళే కదా, ప్రతిసారి నేనే గెలవాలని అనుకోనని చెప్పి మొహమ్మద్ అలీ గారు చెప్తారండి, అని అనుకున్నానని చెప్తాడండి అతను. అలాగే my dear friends, రెండోసారి నన్ను దేవుడు పరీక్షించాడు. నా శరీరాన్ని మాత్రమే కాదు, నా ఆత్మను కూడా సంపూర్ణంగా సిద్ధం చేసుకున్నాను. అంటే ఆయన గెలిచిన ప్రతిసారి ఆయన రెండో టర్మ్లో రెండో మ్యాచ్ ఆడేటప్పుడు దేవుడు అతన్ని పరీక్షించాడంట. నా శరీరాన్ని మాత్రమే కాదు, నా ఆత్మను కూడా సంపూర్ణంగా సిద్ధం చేసుకున్నాను. అంటే శరీరంగా దృఢంగా కాకుండా మానసికంగా కూడా ఎస్ నేను గెలుస్తాను, నేను గెలుస్తాను అని దాన్ని కూడా సిద్ధం చేసుకున్నాడు అంటండి my dear friends. అలా చేయడం వల్లే నాకు మరింత ఆత్మవిశ్వాసం దక్కింది, వచ్చింది అని చెప్తాడండి. నన్ను గెలిపించినది కేవలం నా శరీరం కాదండి, నన్ను గెలిపించినది కేవలం నా శరీరం కాదు, నా ఆత్మ, నా ధైర్యం, నా నమ్మకం కూడా అని మొహమ్మద్ అలీ చెప్తారండి. అలాగే my dear friends, Muhammad Ali ఒకసారి స్టేడియంలో క్రీజులో ఉన్నప్పుడు అపోనెంట్ బాగా కొడుతుంట బాక్సింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన కింద పడిపోతాడంట my dear friends. కింద పడిపోతున్నప్పుడు ఆయన లేచే ఓపిక కూడా లేదు. కానీ మహమ్మద్ అలీ గారు ఏమనుకున్నారు అంటే, ఆయన ఇలా చెప్తాడండి, ఎస్ నువ్వు ట్రై చేయి, నువ్వు ప్రయత్నం, నువ్వు గెలుస్తావు, నువ్వు ప్రయత్నం చేయి, నువ్వు గెలుస్తావు, నువ్వు ప్రయత్నం చేయి, నువ్వు గెలుస్తావు, నువ్వు ప్రయత్నం చేయని నా మనసు చెప్పింది. లేచి మళ్ళీ బాక్సింగ్ చేశాను, ఆ బాక్సింగ్లో నేనే గెలిచానని చెప్తాడండి. అంటే మీరు నమ్మకం కనుక ఉంటే మీరు ఏ సెక్టర్లో అయితే సక్సెస్ కావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా ఆ సెక్టర్లో సక్సెస్ కావచ్చు అని మహమ్మద్ అలీ బాక్సర్ చెప్తారండి. మీరు నమ్మిన లక్ష్యం నెరవేరాలి అంటే కష్టపడే విధానం, ఎప్పటికీ అలసిపోని ప్రయత్నం అనేది ఉండాలండి. కష్టపడే ప్రయత్న విధానం, అలాగే ఎప్పటికీ అలసిపోని ప్రయత్నం మాత్రమే మిమ్మల్ని విజయానికి దగ్గర చేస్తుంది, విజయానికి మార్గం చూపుతుందని గుర్తుపెట్టుకోండి. విజయం సాధించాలంటే మిత్రులారా, విజయం సాధించాలంటే ముందుగా మనల్ని మనం నమ్మాలండి. విజయం సాధించాలంటే ముందుగా మనల్ని మనం నమ్మాలి. మన మేధస్సు మన శక్తిని గెలిపిస్తుంది గుర్తుపెట్టుకోండి. మన యొక్క ఆలోచన అంటే మన మేధస్సే మన శక్తిని గెలిపిస్తుంది అని ఆలీ గారు చెప్తారు. My dear friends, మీరు కూడా మీ జీవితంలో విజయం సాధించాలంటే ఒక నిజమైన ఛాంపియన్ ఎప్పుడు ఓటమిని కూడా సరైన పాఠంగా పట్టుకుంటాడండి. ఒక నిజమైన ఛాంపియన్ ఓటమిని కూడా సరైన పాఠంగా పట్టుకుంటాడు. మీ లక్ష్యం కోసం పోరండి, దూరంగా ఉండవద్దు my dear friends. కఠినతను అధిగమించండి. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వాటిని అధిగమించి మీరు గొప్పవారుగా ఎదగండి. అలాంటి అవకాశం ఉంది మిత్రులారా, గుర్తుంచుకోండి. జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల, ఆత్మవిశ్వాసం, కృషి, ధైర్యం, విజయం, విజయ పీపాస ఉంటే, అంటే విజయం అంటే ఒక పిచ్చిలా, పీపాస మీన్స్ ఒక పిచ్చిలా ఉంటే మాత్రమే మీరు ఏదైనా సాధిస్తారు. అలా ఉంటే కనుక మీరు సాధించలేనిది ఏమీ ఉండదు ఈ ప్రపంచంలో అని గుర్తుపెట్టుకోండి. My dear friends, ఇవే మహమ్మద్ అలీ నుండి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠాలు గుర్తుంచుకోండి మిత్రులారా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.